అతి త్వరలోనే మనకి ఇళ్లల్లో బైబిల్ ఉండని పరిస్థితి వచ్చేస్తుంది. మొదటి శతాబ్దంలో జరిగిన పరిస్థితి మళ్ళా చివరి శతాబ్దంలో వస్తుంది. ఇప్పుడు బైబిల్ ఉన్నప్పుడే బాగా చదవండి. మీ మనసు నిండా హృదయము నిండా క్రీస్తు వాక్యం సమృద్ధిగా నివసింపనీయండి. ఇది ఆషామాషి కాదు, జోక్ కాదు. Read the Bible and memorize the Bible. బైబిల్ను చదవండి, కంటతా పట్టండి. రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు అని ఎట్లా చిన్నప్పుడు బట్టి పట్టారో బైబిల్లోని భాగాలు బట్టి పట్టండి. మీ గుండెల్లో ఉన్న బైబిల్తోనే మీరు నడవాల్సి వస్తుంది, ఆధారపడి బ్రతకాల్సి వస్తుంది. ఫిజికల్గా ఇట్లాంటి బైబిల్ ప్రతులు ఎక్కడ ఎవరింట్లో లేకుండా అబద్ధ క్రీస్తు సైనికులు వస్తారు, ఇల్లంతా సోదా చేసి ఉన్న బైబిల్స్ మొత్తం తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు చదవని వాళ్ళు బైబిల్ అప్పుడు చదువుతారా? ఇప్పుడు ప్రార్థన చేయని వాళ్ళు అప్పుడు చేస్తారా? ఒట్టి మాటలు.